Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారు ఏంటనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవాళ వ్లాగ్ అయితే నేను మార్నింగ్ నుంచి అనమాట, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే నేను షేర్ చేస్తూ ఉన్నానండి. అంటే నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎలా పని చేసుకుంటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం motivationalగా ఉంటుంది అని. చాలామంది బద్దకిస్తూ ఉంటారు కదా పని చేయాలంటే, అంతెందుకులేండి, నేను కూడా హెల్త్ బాగాలేక అసలు హౌస్ క్లీన్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాను. ఇటువంటి వీడియోస్ చూసాము అంటే ఎంత బాగలేకపోయినా చేసుకోవాలి అని అనిపిస్తుంది మనకు ఇంటి పనులైతే. నేను కూడా ఆరోగ్యం అయితే ఇప్పుడైతే కొంచెం బాగుందండి, చాలా బాగుందన్నమాట. అది ఎందుకు ఏంటి అనేది ఇవాళ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా దిండండి, ఇది తెప్పించుకున్నాను అనమాట. దీని గురించి క్లియర్గా అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇది మేము ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాము. మీషోలో అయితే డీమార్ట్లో అయితే చూసాము. అక్కడ 600 రూపీస్ అయితే ఉన్నిందనమాట. ఇంకా అందుకనేసి మా ఆయన వద్దులే 600 అనేసి వచ్చేసాము మేము ఆ రోజు చూసి. నాకు మెడ నొప్పి కదా, ఆ మెడ నొప్పికి అనేసి ఇది బాగుంటుంది అనేసి అనుకున్నాము. మెడ దగ్గర కొంచెం హైటు, తల దగ్గర కొంచెం తగ్గుగా ఉంటే మనకు మెడ నొప్పి అనేది తగ్గుతుందనమాట. దానికనేసి తీసుకోవాలి అనుకున్నాము. కానీ డీమార్ట్లో అయితే 600 ఉన్నిందండి, అందుకనేసి తీసుకోలేదు. మళ్ళీ ఫ్లిప్కార్ట్లో చూశాడు మా ఆయన అయితే, చూసి ఇంకా 400 ఉందనేసి ఇది ఆర్డర్ పెట్టారు. చాలా బాగుందనమాట. ఇప్పుడు నాకైతే మెడ నొప్పి కానీ ఇప్పుడు అదంతా తగ్గిపోయి చాలా హెల్తీగా ఉన్నానండి నేనైతే. నేను చాలా పాడైపోయింది నా ఆరోగ్యం అని చెప్పాను కదా. బాగున్నప్పుడు బాగుంది అని చెప్పాలి, అది అనమాట. ఒకవేళ ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు చాలామందికి అండి, ఇప్పుడు చాలామందికి మెడ నొప్పి, చేయి నొప్పి ఎక్కువగా వస్తుందన్నమాట. ఇట్లాంటివి మనం తల కింద పెట్టుకున్నాము అంటే ఆల్మోస్ట్ కొంతవరకు అయితే క్యూర్ అవుతుంది అనేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ ఉనింది నొప్పి, ఇప్పుడైతే తగ్గిపోయిందనమాట. ఇది పెట్టుకోవడం వల్ల, లేకపోతే నేను ఫుడ్ తీసుకోవడం వల్ల, ఎక్సర్సైజులు చేయడం వల్ల కావచ్చు, అన్ని రకాలుగా నాకైతే ఇప్పుడు ఆరోగ్యం చాలా బాగుంది. చాలా ఇంతకు ముందు కన్నా ఇప్పుడైతే పెయిన్స్ అస్సలు లేవన్నమాట. ఒక 50% ఇది కూడా చేసి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ఇదైతే బెటర్ అండి, మెడ నొప్పి, చేయి నొప్పి ఉండే వాళ్ళకైతే మీకు యూజ్ అవుతుందనేసి షేర్ చేస్తూ ఉన్నాను. మీరు తీసుకోవాలి అనిపిస్తే ఒకసారి ఫ్లిప్కార్ట్లో చూడండి, 400 రూపీస్ అయితే ఉంది ఇది. ఎందుకంటే నా వీడియోస్ ద్వారా మీకు అంతో ఎంతో మేలు జరుగుతుందని మాత్రమే షేర్ చేస్తున్నాను నేను.
చూసారు కదా, చాలా బాగుందన్నమాట దిండు అయితే. మెడ నొప్పి, చేయి నొప్పి ఉండే వాళ్ళు ట్రై చేయండి, చాలా వరకు క్యూర్ అవుతుంది. నా వీడియోస్ చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఇదైతే తెచ్చుకోండి. ఎందుకు అంటే నాకు ఇప్పుడు చాలా వరకు పెయిన్స్ అనేటివి తగ్గాయి, అందుకనే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, తల దగ్గర నేను కొనుక్కున్న దిండు, మామూలుగా వేసుకునే దిండు అనమాట. ఇంతకుముందు మనం తల కింద పెట్టుకున్నాం కదా, అది కాళ్ళ కింద అయితే పెట్టుకుంటాను. చాలా పీస్ఫుల్గా నిద్ర వస్తుందండి, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట అలా మనం పడుకొని నిద్రపోవడం వల్ల. ఇప్పుడు మనకు మెడ చెయ్యి అనేది ఎందువల్ల అనుకుంటే నేను ప్రాక్టికల్గా అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నానండి, నాకు ఎలా వచ్చింది ఏంటి అనేది. ఫస్ట్ అయితే మెడ పట్టేసిందండి, ఫస్ట్ మెడ పట్టేసింది. ఆ తర్వాత వెనకాల చెయ్యి అనమాట, వెనకాల పట్టేసింది నరం అయితే. రెండు రకాలుగా పట్టేయడం వల్లే నాకు చెయ్యి అనేది ఎక్కువగా నొప్పి రావడం స్టార్ట్ అయిపోయిందండి. మెడ దగ్గర నుంచి చెయ్యి అంతా లాగేసేది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇది ట్రై చేస్తూ కొన్ని ఎక్సర్సైజులు చేసుకుంటే మంచిగా క్యూర్ అయిపోతుంది. ఇంకా మనకు మంచిగా క్యూర్ అయిందంటే ఫుడ్ కూడా మనకై మనమే చేసుకొని తింటాం కదా. మనకు నొప్పులు ఉన్నంత వరకు మనమైతే ఏం చేయలేం లేండి, ఎవరమైనా కూడా. నొప్పులు తగ్గితేనే కదా మనం ఏదైనా తినగలము, తాగగలము. కాకపోతే కొంచెం శక్తి తెచ్చుకొని వాటర్ బాగా తీసుకోండి. నేను చెప్తున్నాను, వాటర్ కన్నా మించింది ఇంకొకటి లేదనమాట. వాటర్ ఎంత తీసుకుంటే అంత మంచిదనమాట. ఎంత అంటే అంత అని ఎక్కువ తాగేయకండి. ఇప్పుడు ఎండాకాలం కదా, 4 లీటర్స్ కంపల్సరీగా తాగడం మాత్రం అలవాటు చేసుకోండి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి అనమాట. హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఒక గ్లాసు టైం అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాం కదా, పనే సరిపోతుంది. పని ఒత్తిడిలో పడిపోయి వాటరే తీసుకోమండి. వాటర్ తీసుకోవడం పోవడం వల్ల మనకు కాళ్ళు లాగేస్తాయి, చేతులు లాగేస్తాయి, మైకం వచ్చినట్టుగా కళ్ళు తిరిగినట్టుగా అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, వర్క్ అంతా హాల్లో మా పిల్లల బెడ్రూమ్స్ అంతా క్లీన్ చేశాను. ఈ మధ్య అయితే నాకు చేయి బాగాలేక సరిగ్గా అసలు ఏమి పట్టించుకోలేదండి. స్టార్ట్ చేశాను అనమాట ఇంట్లో పని అయితే మాత్రం. ఇంకా అంతా హాల్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇదో ఈ ఒక్కటి మిగిలిపోయిందనమాట. ఇక్కడ చాలా వరకు వస్తువులు ఉన్నాయండి, అంటే పాతవన్నీ ఉన్నాయన్నమాట. అంటే అయిపోయినటివి, ఇంకా పడేయాల్సినటివి, కొంచెం కొంచెం మిగిలినటివి. అది ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా ఇప్పుడు వంట చేయాలి నేను. 10, 11:30, మా వాళ్ళైతే 1 కల్లా వచ్చేస్తారండి. నాకు క్లీన్ చేసుకుంటూ పోతే టైం అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, దానివల్ల ఇంకా అది పక్కన పెట్టేశాను. ఇక్కడైతే ఇవి నైటు మట్టేసి బట్టలు కుర్చీలో పెట్టేశానండి. ఇంక బట్టలు ఎక్కడంటే అక్కడ ఉన్నాయంటే అసలు మనకు బట్టలు మెయిన్. ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేయాలి. చెట్లకు కూడా నీళ్లు పోసేయాలి. చూసారా, మన ఇంట్లో అయితే ఫ్లవర్స్ 2 పూసాయి, మందారం.
చెట్లన్నిటికీ నీళ్ళు పోసేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం ఎండ వచ్చిందంటే ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోసేస్తాను. పోసేసిన తర్వాత బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసా. ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేసేయాలన్నమాట. టవల్స్, వైట్ బట్టలు, ఇంకా పిల్లలవి డ్రాయర్లు, ఇవి లోదుస్తులు అనమాట. వేసేసినంటే వీటికి ఒక పని అయిపోతుంది. ఇంట్లో చెత్త కూడా తోసేయాలి. బెడ్రూమ్స్ ఇవి క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా చెత్త తోసేసి వాటర్ పోసేయాలి. చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే మాత్రం, ఎందుకంటే ఇది కొంచెం motivationalగా ఉంటుంది. ఇక మీదట ఇవే వస్తాయన్నమాట. టైం టు టైం నా వర్క్ ఎలా చేసుకుంటాను ఏంటనేది షేర్ చేస్తానన్నమాట. చూస్తూ ఉండండి. చూసారా, ఇప్పుడు మా బాబు అండి సాక్సులు నైటే నానబెట్టేసా, నైట్ వేద్దామని, కానీ టైం అయితే కుదరలేదు. బాగా నల్లగా మాసిపోయాయి. ఇప్పుడు చెట్లకు వాటర్ పోయాలంటే ఈ బకెట్ కావాలి. పోతుంది బాగానే. ఆ సాక్సులు అయితే ఎంత మురికిందోనండి అసలు. నైటే వేద్దాం అనుకున్నాను, కానీ నైట్ ఇంకా టైం లేదనమాట. ఇంకా పడుకొని నిద్రపోవాలి. ఒకవేళ ఇంకా నేను అవి వేసి 11 దాకా మేల్కొని ఉన్నానంటే మా ఆయన తిట్టేస్తాడు. అందుకనేసి ఇంకా వద్దులే తండ్రి అనేసి రేపు వేసుకుంటే సరిపోతుంది అనేసి ఇంకా నేనైతే వేయలేదు నైటు. ఇంకా మార్నింగే వేసేద్దాం అనుకున్నాను. మార్నింగ్ కల్లా బట్టలు ఎక్కువైపోయాయండి. చూసారు కదా, 3 సార్లు అయితే వేయాల్సి, 3 సార్లు. ఒకటేమో వాషింగ్ మిషన్లో అవుతూ ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ మొక్కలకైతే వాటర్ వేసేసానండి. ఎందుకు అంటే ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా ఇంకా ఎక్కువ ఎండ అయిపోతుంది. నేను చెత్త తోసి మళ్ళీ నీళ్ళు పోయాలి అంటే, ఎందుకు అంటే చెత్త తోయడమే నాకు 1 అవర్ ముక్కాలు గంట అయితే పడుతుందండి. ఎందుకు అంటే ఇంకా మా పిల్లల బెడ్రూము, మా బెడ్రూము అంతా ఇదిలిచ్చేసాను అనమాట. బెడ్షీట్స్ అంతా ఇదిలిచ్చేసి మొత్తం క్లీన్ చేశాను. చెత్త తోసేసాను అనమాట. తోసుకుంటూ వచ్చేసరికి ఎట్టు లేదనే నాకు ముక్కాలు గంట అలా పడుతుంది. ఇంకా మినిమంలో మినిమం అనుకున్న హాఫ్ అన్ అవర్ పడుతుందండి. హాఫ్ అన్ అవర్ కల్లా ఎండ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, చెత్త కూడా తోసేసాను. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోవచ్చాయండి. ఇవి శారీసు పంచెలు అయితే వేశాను. నావి శారీస్ అనమాట, మా ఆయనవి పంచెలు. ఇవి రెండు ఒకేసారి వేస్తానండి, ఎందుకంటే పొడుగ్గా ఉంటాయి కదా. వీటిల్లో చిన్న చిన్న దుస్తులు అనేటివి వేయను. ఇంకా ఇట్లా హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయితే వాటర్ అయితే తాగుతూ ఉన్నా. కొద్దిసేపు కూర్చొని తాగాలండి. మనము ఆగమేఘాల మీద నిలబడుకొని తాగేసాము అంటే మోకాలు నొప్పులు వచ్చేస్తాయండి. డైరెక్ట్గా వాటర్ అనేది లోపలికి పంపించకూడదు. మనం బాడీకి స్లోగా కూర్చొని నెమ్మది నెమ్మదిగా తాగుతూ ఉండాలి. ఇలా నేనైతే హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయితే వాటర్ తీసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఏమో మా బెడ్రూమ్ క్లీన్ చేసి బట్టలు అవంతా తీసేసాను కదా, అవన్నీ తీసేసి ఆ తర్వాత కూర్చొని కొద్దిసేపు అయితే వాటర్ తాగేసాను. ఇంకా తర్వాత మా పిల్లల బెడ్రూము క్లీన్ చేసేసి వాళ్ళవి బెడ్షీట్లు అవన్నీ దులిపేసి దిండు కవర్లు మార్చేసి చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అప్పుడు ఒక గ్లాస్ అయితే తాగాను. ఇంకా ఆ తర్వాత హాల్లో కొంచెం మెస్సీగా బట్టలు దివానా మీద ఇంకా సోఫా ఉంటుంది కదా, దాని మీద ఉండేటివి తీసేసాను. తీసేసి అవంతా దులిపేసరికి అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇట్లా హాఫ్ అన్ అవర్కి ఒకసారి కూర్చొని రిలాక్స్గా అయితే వాటర్ తాగుతూ ఉన్నాను. ఇది ఎందుకు చెప్తున్నా అంటే స్టెప్ బై స్టెప్ ఇంకా మనం పని చేసుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు అసలే ఎండాకాలం అనమాట, చాలా వరకు వాటర్ అనేది తాగరు. అందుకనేసి నేను ఇంత వివరంగా అయితే చెప్తున్నాను. మీకు బోరు కొడితే కొంచెం ఏమనుకోకండి, బోరు కొట్టదులేండి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి తప్పదనమాట. మనకు కావాల్సింది మనము అన్నము ఈ వీటికన్నా కూడా వాటరేనండి. ఇప్పుడైతే మాత్రం ఎండాకాలము మనం మధ్యాహ్నం వరకు వాటర్ తాగకుండా ఉన్నామనుకోండి, మధ్యాహ్నానికే మనకు ఒక రకంగా అయిపోతుందన్నమాట. తలనొప్పి, చేతులు కాళ్ళు లాగేయటము, ఇలా మధ్యాహ్నానికల్లా మనకు తెలిసిపోతుంది. అలా కాకుండా మీరు కొంచెం నా వీడియో చూసైనా మీరు పాటిస్తారనేసి షేర్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి, అనుభవించాను కాబట్టి ఇంకొకరికి ఆ బాధ అనేది ఉండకూడదు అనేసి చెప్తూ ఉన్నానండి. వాటర్ తీసుకోవడం వల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం కానీ నొప్పులు కానీ ఏమి రావు. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మనం వాటర్ తీసుకోవడానికి టైం కేటాయించామంటే మనము హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చండి. మనకు నొప్పులు లేవనుకోండి, మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ అయితే చేసుకొని తినచ్చు కదా. అందుకనేసి నేను మీతో షేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిందండి. మామూలుగా అంతా చెత్తలు తోయడము, ఎత్తి పెట్టడము, ఇలాంటి పనులన్నీ అయిపోయాయి. ఇంకా సామాన్లు ఒక్కటైతే మిగిలి ఉన్నాయండి. ఇవి కూడా నేనేం చేశానంటే బట్టలు వేసే ముందు అంటే ఇంక అయిపోతుంది అనంగా 8లో ఉన్నిందండి వాషింగ్ మిషన్ అయితే. అప్పుడు వాటర్ అంతా వేసేసాను, నానిపోతాయి అనేసి సామాన్లు. ఇంకా అది అయిపోయిన తర్వాత సామాన్లు అయితే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను.
ఈలోపు నానిపోతాయి కదా అని చెప్పేసి నానబెట్టేశాను. మొక్కలకి నీళ్ళు పోసి ఆ తర్వాత ఇదిగోండి ఇంకా సామాన్లు అంతా క్లీన్ అయిపోయాయి. క్లీన్ మొక్కలకి నీళ్ళు పోసి ఇంట్లో చెత్తలు దోసి ఆ తర్వాత ఆ సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. సామాన్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి స్టవ్. ఇంకా వంట చేయాలంటే మనకు స్టవ్ నీట్గా ఉండాలి కదా, లేదు అంటే ఇంకా సామాన్లు క్లీన్ చేస్తేనే నాకు ఇదంతా ఈ ఏమంటారు ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నాకు క్లియర్ అయిపోతుంది అనమాట. నాకు చేతులకి కొంచెం బాగుంటుంది చేసింది ఎత్తి పెట్టుకోవడానికి కానీ ఏ దానికైనా కూడా చేసేదానికి కూడా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా అందుకని ఫైనల్గా అయితే ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంతవరకు నేను టిఫిన్ అయితే తినలేదండి. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని సామాన్ అంతా క్లీన్ చేసుకొని ఒకేసారి స్నానం చేసుకొని తిందాము అనేసి నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. నేను తినేసరికి టైం అయితే చూపిస్తాను మీకు ఎంత అయింది ఏంటి అని. ఆ టైం దాకా మనం వాటర్ తాగకుండా ఉంటే ఇంక అంతే కదండి, అందుకనేసి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ బట్టలు అయితే నైట్ వేసానండి. అవి ఇంకా చీరలు పంచెలు ఆరేస్తూ ఉన్నాను కదా, ఆరేసేటప్పుడు తీసాను, కొంచెం చల్లగానే ఉన్నాయి. ఎండ వచ్చేసరికి ఇవి ఎండిపోతాయి అని చెప్పేసి అక్కడే కొంచెం తడిగా ఉండే చోట ఎండకైతే వేసేసాను. ఇంకా అవి తీసేసి లోపల కుర్చీలో వేసేసానండి. వేసేసి ఇంకా నేను స్టవ్ క్లీన్ చేశాను కదా, ఇంకా ఆ బర్నర్స్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఒక 10 నిమిషాల్లో కల్లా ఇవి డ్రై అయిపోతాయి, వంట చేసేయచ్చు అనేసి. నేను ఈ పని అంతా అయిపోయేసరికి నాకు ఎంత టైం పట్టిందో చూపిస్తానండి మీకు. ఇంకా ఇక్కడ ఇవి నైటు నిన్న మధ్యాహ్నం తిన్న ప్లేట్లు ఇంకా అలాగే పెడితే స్మెల్ వచ్చేస్తుందని ఎండకైతే ఆరబెట్టేశాను. చూసారు కదా, టైం అయితే 11 అయిందండి. ఇంట్లో పని అంతా అయిపోయేసరికి టైం అయితే 11 అయింది. ఇక్కడ చూసారు కదా, ఈ ప్యాంటు ఈ చున్నీ ఉందనేసి ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నాను నేను, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇదే వేసుకోవాలి అనుకుంటున్నా. నెక్ అయితే చూడండి బాగా రౌండ్గా వచ్చింది, పైన కూడా మనకి బాగుంది నెక్. మీషోలో అయితే పెట్టేశాను, కరెక్ట్ మ్యాచింగ్ అయిపోయింది కదా, చాలా బాగుంది. ఇంకా నేనైతే స్నానం చేసుకొని వచ్చేసానండి. డ్రెస్ అయితే వేసుకున్నాను, డ్రెస్ సూపర్గా ఉంది. మా పాప అయితే అన్ని డ్రెస్సుల కల్లా ఈ డ్రెస్ చాలా బాగుంది మా అనింది. ఎందుకంటే రెండే వేసుకున్నానండి నేను. మీషోలో అయితే ఒక 6 డ్రెస్సుల దాకా ఆర్డర్ అయితే పెట్టాను. బాగున్నాయి అన్నీను. ఇట్లే అంబ్రెలా కటింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి పలచగా ఉన్నాయి కానీ ఒక ఉతుకు పడేసరికి కొంచెం మందంగా అయితే అయ్యాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ డ్రెస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టండి. మంచి మంచి డ్రెస్సులు అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే నేను స్నానం చేసుకునేసరికి 11:30 అయిపోయింది. ఇంకా తింటూ ఉన్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తలకు పోసుకున్నాను, పైకి అయితే టవల్ అయితే కట్టేశాను తలకైతే. హాస్టల్లో ఉన్నాం కదండి, మాకు వెనక్కి తిరిగి వెనక్కి చేసుకోవడం తెలియదు అనమాట స్నానము. అందుకే ముందుకు పోసుకొని అలా తలకు గుడ్డ కట్టుకునే వాళ్ళం చిన్న పిల్లప్పటి నుంచి. ఇంకా అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అలాగే తలకు గుడ్డ కట్టేసుకొని ఇంకా టైం అయిపోతుంది, టకటక తినేసి ఇంకా మా ఆయన కోసం అయితే వంట చేయాలి. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.